ఇరవై లక్షల వరకు వాళ్ళకు వచ్చి గవర్నమెంట్ గవర్నమెంట్ అసిస్టెన్స్ ఇవ్వడం అనేది చెప్తలేదు.
కానీ దాంట్లో నంబర్ తక్కువ అవుతుంది అనేది ఒక ఆరోపణ ఉంది. ఎందుకంటే top ten university, top hundred university మాత్రమే పెట్టుకోవడం వల్ల కొంచెం ఇప్పుడే గ్రామీణ ప్రాంతం నుంచి విదేశీ విద్యకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇబ్బందిగా మారుతుంది.
నెమ్మ
మీరు ఐదేళ్ల కాలంలో, గత ఐదేళ్లలో ఇచ్చిన మూడు వేలు నాలుగు వేల మందికి ఇస్తే మీరు వచ్చేటప్పటికి ఐదు ఆరు వందల మంది కంటే కూడా ఎక్కువ మందికి ఇవ్వలేకపోయారు ఆ పథకం కింద, విదేశీ విద్యా దీవెన కిందని.
రెండు విషయాలు సార్ ఇక్కడ. నెంబరు నెంబరు కంటే వెళ్ళే వాళ్ళ నూటికి నూరు శాతం ప్రయోజకులు కావాలనేది కాన్సెప్ట్ ఒకటి. వెయ్యి మంది వెళ్ళి పది మంది ప్రయోజకులు అయితే ఒక ఉపయోగం ఉంది. పది మంది వెళ్ళి పది మంది ప్రయోజకులు అయితే అది రాష్ట్రానికి గౌరవం, రాష్ట్రానికి దేశానికి అది ఒక ఎసెట్, మనకు కూడా అది మంచిది. అందుకనే దానికి ఆ వెయ్యి మందికి మిగతా వాళ్ళందరికీ కూడా ఈ మధ్య ఈ కాలంలో ఏం తీసుకున్నామంటే ఒక ఆన్లైన్లో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ ఏదైతే ప్రపంచంలో ఉన్న వంద యూనివర్సిటీలు ఏమి ఉన్నాయో ఆ వంద యూనివర్సిటీలతోని మీ ఎంఓయూ చేసాం. మొన్న ఎడెక్స్ అనే ఒక సంస్థ చేసి అనంత్ అగర్వాల్ అని ఎవరైతే మన మా పద్మశ్రీ అవార్డు ఉన్నారో మన ఇండియన్ ఆరిజిన్, ఆయన వచ్చి ఎడెక్స్ అనే ఒక సంస్థని ఏర్పాటు చేశాడు. అందులో టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ ఉన్నాయి. హార్వర్డ్ ఉంది, ఇది London business school of London ఉంది, కేంబ్రిడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి అందులోను. అన్నిట్లోనూ కూడా ఇప్పుడు ఆన్లైన్ పెట్టాము. రిజిస్టర్ చేసుకుంటే చాలు, ఒక్క రూపాయి కట్టక్కర్లే. వన్ ఇయర్ కోర్సు ఉన్నాయి, టూ ఇయర్స్ కోర్సు ఉన్నాయి. పన్నెండు వందలు, twelve hundred courses, not only one or two. ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటే గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళు వచ్చి ఆ వన్ ఇయర్ కోర్స్ చేసిన తర్వాత జాయింట్ సర్టిఫికేషన్, ఇది ఆ university Andhra Pradesh government joint certification issue చేస్తారు. That is enough. ఏది ఎప్పుడో ఆ యూనివర్సిటీ చదువుకున్నట్టుగా సర్టిఫికేట్ ఇస్తాము.
ఐబీ విషయంలో కూడా మీ మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. ఐబీ అనేది ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి ఐదు వందల కోట్ల టర్నోవర్ కూడా చేయదు. కానీ ఏపీ ప్రభుత్వం దానికి ఒక్కసారి నాలుగు వేల ఐదు వందల కోట్లతోటి ఒప్పందం చేసుకుంది అనేది.
ఎవరు చెప్పారు మీకు? తప్పది. నాలుగు వందల కోట్లు ఒప్పందం చేసుకుంది, అది పెద్ద చాలా చాలా అబద్ధం.
ఎంత సార్ ప్రాజెక్టు?
ఆ ప్రాజెక్ట్ కాస్ట్ ఏం లేదు. ఎవరు చెప్పారండి నాలుగు వందల కోట్లని? చాలా తప్పు. నాకు నా దృష్టి ఎప్పుడు రాలేదు ఇలాంటిది. నేనే ఫైల్ మీద సంతకం పెట్టాలి. మా బాబు నువ్వు నాలుగు వందల కోట్లు అంటే ఆ కాస్ట్ ఏంటంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడానికి, వాళ్ళకి వచ్చి ఐబీ అసలు అసలు కాన్సెప్ట్ ఏంటి తెలుసండి ఐబీది?
ఎంత సార్ ప్రాజెక్ట్ కాస్ట్?
ఐబీ అసలు మన రాష్ట్రంలో మూడు స్కూల్స్ ఉన్నాయి. ఐబీ తాలూకుతో ఉన్నవి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నవి మూడు, ఓన్లీ త్రీ. మనం చేసుకున్న వాళ్ళతో చేసుకున్న అగ్రిమెంట్ ఏంటంటే ఒకటో తరగతి నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి ఐబీ స్టార్ట్ అవుతుంది. మన దగ్గర నుంచి మన కరికులంతో మన ఎస్సీఆర్టీతో వాళ్ళు కొలాబరేషన్ అయ్యి వాళ్ళ అది ఐబీలో ఉన్న వాళ్ళు వీళ్ళు కలిసి కూర్చొని కరికులం తయారు చేస్తారు. అది రేపు ఒకటో ఫస్ట్ స్టాండర్డ్ నుంచి స్టార్ట్ చేస్తాం. ట్వెల్త్ స్టాండర్డ్ వరకు ఈ సంవత్సరం next year first year, second year second year, third year వచ్చి ఈ స్టూడెంటే ట్వెల్త్కి వెళ్తాడు.